ఎందుకంటే ఆదాము పట్ల దేవుని యొక్క ఉద్దేశం ఏమైందంటే దేవునికి సంబంధించిన జ్ఞానంలో ఆదాము ఎదుగుతూ ఉండాలని బట్ దాట్ అప్వర్డ్ లైన్ వెరీ సూన్ ఈ నెవర్ వెంట్ ఆన్ దాట్ అప్వర్డ్ లైన్ హీ ఫెల్ సో ఇన్ దట్ గ్రాఫ్ యూ హ్యావ్ అ బిగ్ డిప్ డౌన్వర్డ్స్ కానీ ఆదాము ఆ విధంగా పై పైకి వెళ్ళలేదు కానీ క్రిందకు పడిపోయాడు కాబట్టి ఇప్పుడు ఆ గ్రాఫ్ లో మనం చూసినట్లయితే ఆ కిందకు పడిపోయిన అట్లుగా ఉంటుంది అండ్ ఫ్రమ్ హియర్ క్రైస్ట్ కేమ్ టు లిఫ్ట్ అస్ బ్యాక్ అప్

to that line which god originally purposed for adam. and the purpose is not that we just get stuck there, but that we move along that original purpose of god for man represented by that upward line on the graph. ఇంకా ఆదాము ఏ విధంగా అయితే పైపైకి వెళ్ళాలని దేవుడు అప్పుడు అనుకున్నాడో మనం కూడా ఆ విధంగా వెళ్ళాలి నా మెనీ క్రిస్టియన్స్ బికాస్ ఐ డోంట్ అండర్స్టాండ్ దట్ దే థింక్ సాల్వేషన్ ఇస్ జస్ట్ బీయింగ్ బ్రాడ్ అప్ ఫ్రమ్ ద పెత్ అప్ టు దిస్ లెవెల్ అనేక మంది క్రైస్తవులకు ఇది అర్థం కాదు రక్షణ పొందటము అంటే ఏంటంటే మనము ఊబిలో నుండి పైకి లేవనెత్తబడి ఇప్పుడు ఈ స్థానానికి తీసుకొని రాబడ్డాం అండ్ దేర్ దే ఆర్ ఫర్ ఎవర్ And then they think perhaps God's purpose is now I must go around sharing this with other people and telling other people about Christ dying for our sins and get other people to come over there. All that is wonderful. But the whole purpose of God bringing us back up to that top of the straight line is to fulfill god's original purpose. and if that's not being fulfilled, then we can say a major part of the purpose of our redemption is not being fulfilled. అన్న సంకల్పాన్ని మనం నెరవేర్చిన వారంగా ఉంటాం ఇఫ్ ఆల్ దట్ వీ రిసీవ్ ద ఫర్గివ్నెస్ ఆఫ్ అవర్ సిన్స్ అండ్ ది క్లెన్సింగ్ ఆఫ్ ఆ హార్ట్ కాన్షియన్స్ ఫ్రమ్ సిన్ కేవలం మనం క్షమాపణ మాత్రమే పొంది మన హృదయములు కడగబడి మన మనస్సాక్షి కడగబడినట్లయితే దెన్ వీ హ్యావ్ అండర్స్టూడ్ ఆల్ ఆఫ్ గాడ్స్ పర్పస్ ఐ మీన్ ఇఫ్ ఇఫ్ కప్ ఇన్ యువర్ డైనింగ్ రూమ్ And you wash it nicely and clean it. What, what's the purpose of cleaning and washing a cup? It's not for a decoration. We don't keep cups for decoration. A cup is meant to hold some liquid.

Bringing us back and cleansing our heart is so that He can finally uh, bring us back to that place where the original purpose of God <inaudible> can be fulfilled in our life, which is described here. ఆ సంకల్పము మన జీవితంలో నెరవేర్చబడాలని లెరస్ మేక్ మ్యాన్ ఇన్ అవర్ ఇమేజ్ దాట్స్ వర్ ఐ యామ్ ఫెయిల్డ్ ఆ ఉద్దేశాన్ని మనం ఇక్కడ ఆదికాండం కాండం 1 26 లో మనం చూస్తాం మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయదుము అయితే ఆదాము దాన్ని కోల్పోయాడు నౌ క్రైస్ట్ హస్ బ్రాట్ మీ బ్యాక్ టు దట్ ప్లేస్ వేర్ ఐ యామ్ సపోజ్ టు రిఫ్లెక్ట్ ది ఇమేజ్ ఆఫ్ గాడ్ ఐ యామ్ సపోజ్ టు బి అన్ అంబాసడర్ ఆఫ్ జీసస్ క్రైస్ట్ ఐ యామ్ సపోజ్ టు షో అదర్ పీపుల్ వాట్ క్రైస్ట్ ఇస్ లైక్ కానీ క్రీస్తు ప్రభు ఏం చేశాడంటే మరలా మనం ఆ స్వరూపంలోనికి రావటానికి దేవుని యొక్క ప్రతినిధులుగా ఉండటానికి క్రీస్తును ఇతరులకు చూపించటానికి మనల్ని సమకూర్చడానికి వచ్చాడు ఐ సీ దట్ ఇస్ మై కాలింగ్ ఎనీ టైమ్ ఐ ఫేల్ అండ్ స్లిప్ అప్ ఇన్ దట్ కాలింగ్ ఐ సే హే ఐ ఫేల్ గాడ్ టెరబ్లీ హియర్ ఇట్స్ సీరియస్ మ్యారర్ దర్ ఐ హెయిల్ గాడ్ కాబట్టి అటువంటి పిలుపును మనము గుర్తెరిగినప్పుడు మనం ఎప్పుడైనా దానిలో నుంచి పడిపోయితే మన విధంగా అనుకోవాలి అయ్యో నేను దేవుణ్ణి ఇక్కడ ఓడిపోయేటట్లు చేశానే ఐ నీడ్ కమ్ బ్యాక్ టు దాట్ ఒరిజినల్ పర్పస్ అండ్ ఫుల్ఫిల్ ఇట్ నేను మరలా వెనక్కి వచ్చి దేవుడు ఏదైతే ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడో దానిలోనికి రావాలి అండ్ సో ఐ రిపెంట్ ఐ సే లార్డ్ ఐ లెట్ యు డౌన్ ఐ వాంట్ టు ఫుల్ఫిల్ దట్ పర్పస్ విచ్ యు హాడ్ ఫర్ ఆడమ్ విచ్ యు హావ్ రిస్టోర్డ్ ఇన్ మీ మన మారు మనసు పొంది పశ్చాత్తాపడి దేవునితో చెప్పాలి ఓ ప్రభావ ఆదాము పడిపోయిన స్థితి నుండి మరలా నీవు సమకూర్చావు మమ్మల్ని అయితే మేము కూడా ఓడిపోయాం ప్రభా అని మనం మరలా ఆ పరిస్థితికి రావాలి యేసు క్రీస్తు ప్రభు నందు రక్షణ పొందటం ద్వారా ఆ స్థితికి మరలా మనం రావాలి